రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏదైతే మాట చెప్పిందో అదే మాట ప్రకారం ఈరోజు కొత్త రేషన్ కార్డులు జారీ చేయడం జరిగింది. గతం నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ మేము వార్డు ప్రచారానికి వెళ్ళినప్పుడు, అన్న మాకు రేషన్ కార్డు లేదు, మా కుటుంబం పెద్దది, అందరం కలిసి ఒక కార్డులో ఉండడం చేత మాకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన లబ్ధి ఎంత చేకూరటం లేదు, పథకాలు అందటం లేదని చెప్పినప్పుడు మరి మా ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. తద్వారానే కొద్దిగా ఆలస్యమైన మంచి స్మార్ట్ కార్డు, టెక్నికల్గా భవిష్యత్తులో కూడా ఈ కార్డు ఎక్కడ వాళ్ళకు పాడు కాకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా స్కాన్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసి అత్యాధునిక టెక్నాలజీతో ఈరోజు రేషన్ కార్డు రూపొందించడం జరిగింది. ఇప్పటికి కూడా ఎవరన్నా మార్చుకోవాలంటే 45 డేస్లో అవన్నీ సెట్ క్లియర్ చేసి ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.